ప్రతి అక్షరం ప్రజల పక్షం. hr nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
రానున్న ఎన్నికల్లో పుట్టపర్తి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా తాను బరిలో నిలుస్తున్నట్లు కొత్తచెరువు మండలానికి చెందిన ఓ సామాన్య వ్యక్తి అయిన బొరుగుల గంగాధర్ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కొత్తచెరువులో ఆయన తన మేనిఫెస్టోను పొందుపరచిన పెద్ద ఫ్లెక్సీని డ్రమ్స్ కొట్టుకుంటూ ఉత్సాహాన్ని తీసుకుని వచ్చి నెహ్రూ కూడలిలో ఏర్పాటు చేశారు. తెలంగాణలో సామాన్యురాలైన బర్రెలక్క పోటీ చేయగా కొత్త చెరువులో చిన్న బొరుగుల వ్యాపారం చేసుకుని గంగాధర్ బరిలో నిలుస్తున్నట్లు ప్రకటన చేయడంతో స్థానిక ప్రజల్లో ఉత్కంఠ నెలకొంది. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ పుట్టపర్తి అసెంబ్లీ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, కావున నియోజకవర్గ ప్రజలందరూ ఆదరించి ఓటు వేసి గెలిపించాలని గంగాధర్ కోరారు. గెలిచిన తర్వాత నియోజకవర్గ ప్రజల అభివృద్ధికై నిరుద్యోగ యువత కోసం నా శక్తివంచన లేకుండా పనిచేస్తానని అన్నారు.
నా పేరు బొరుగుల గంగాధర్, పుట్టపర్తి నియోజకవర్గం. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా, స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నాను. ప్రజలకు సేవ చేసేందుకు, ప్రజలకు సేవ చేయాలని నిర్ణయించుకున్నాను. త్వరలో నా మేనిఫెస్టో కూడా విడుదల చేస్తున్నానని, మండలానికి ఒక డెడ్ డెడ్ బాడీ ఫ్రీజరు, వైకుంఠ రథాన్ని తెచ్చి ప్రజలకు సేవ చేసేందుకు కృషి చేస్తానని ప్రజలకు విన్నవించుకుంటున్నాను. ప్రజలు నన్ను ఆదరించి ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాను. నియోజకవర్గంలోని ప్రజలు నన్ను గెలిపిస్తే రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు సేవ చేస్తానని విన్నవించుకుంటున్నాను.